రైతుల అభిప్రాయాల అనుగుణంగా భూములు తీసుకుంటామని ఆర్డీఓ రవీందర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రియల్ పార్కు నిర్మాణం కొరకు సదాశివపేట మండలం ఆరు గ్రామ శివారులోని ఇరవై రెండు కోట్ల నలభై రెండు లక్షల అరవై మూడు వేల రెండు వందల అరవై ఎనిమిది సర్వే నెంబర్లో ఉన్న భూములను సేకరించేందుకు రెవెన్యూ అధికారులు ఇటీవలే నోటిఫికేషన్ విడుదల చేశారు. భూసేకరణ చట్టం రెండువేల పదమూడులోని సెక్షన్ పదకొండు రెండు ప్రకారం శుక్రవారం ఆర్డీఓ అధ్యక్షతన ప్రజా అభిప్రాయ గ్రామసభ నిర్వహించారు. భూసేకరణలో భాగంగా రైతులు మాట్లాడుతూ భూమికి ఎంత ధర నిర్ణయిస్తారు తెలపాలని, పెరిగిన భూమి విలువల ఆధారంగా నష్టపరిహారం చెల్లిస్తేనే భూములు ఇస్తామని తెలిపారు. మరికొంత మంది రైతులు మాట్లాడుతూ సాగుకు అనుకూలంగా ఉన్న భూములను ఇవ్వబోమని తెలిపారు. రసాయన పరిశ్రమలకు భూములు ఇవ్వబోమని తెలిపారు. అనంతరం ఆర్డీఓ రవీందర్ రెడ్డి మాట్లాడుతూ సాగుకు అనుకూలంగా ఉన్న భూములు రైతుల అభిప్రాయం మేరకే సేకరించడం జరుగుతుందని తెలిపారు. సాగుకు అనుకూలంగా లేని గుట్టల భూములు, రాళ్లు రప్పల భూములను గుర్తించి రైతుల నిర్ణయం మేరకే తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
ముఖ్యంగా భూసేకరణ అనేది చేపట్టడం ఏ చట్టం ప్రకారం చేప చేపడుతున్నారు అనేది ఒక క్వశ్చన్ సార్.
రసాయన ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయబోమని తెలిపారు.
ఇంకోటి, కొంత రాళ్ళు ఉన్నమాట వాస్తవమైన వ్యవసాయ భూమి కూడా ఉంది సార్.
యువతకు వారు సామర్థ్యాన్ని బట్టి అవకాశాలు కల్పిస్తామని తెలిపారు.
వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు ఇవ్వడానికి.
మరికొంతమంది రైతులు మాట్లాడుతూ భూములకు ఎంత ధర కట్టిస్తారో తెలుపమని అడగగా, ఆర్డీఓ మాట్లాడుతూ జనరల్ అవార్డు కింద సుమారు పదమూడు లక్షల రూపాయలు వరకు వస్తాయని, కానీ రైతులకు మరికొంత న్యాయం చేయడం కోసం కన్సిడెడ్ అవార్డు కింద న్యాయపరమైన నష్టపరిహారం అందించడానికి సహకరిస్తామని తెలిపారు.
వాళ్ళు మన గవర్నమెంట్ ఎస్సీ కార్పొరేషన్ కింద బోర్లు వేసుకొని వ్యవసాయం చేస్తున్నారు సార్. వరి వేస్తున్నారు, కూరగాయలు వేస్తున్నారు, మరియు మామిడి తోట కూడా పెట్టిర్రు సార్. రైతులు అట్లా వాళ్ళు కూడా వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇవ్వడానికి కూడా ఇంట్రెస్ట్ లేరు, కొంతమంది ఇవ్వడానికి ఇంట్రెస్ట్ ఉండ్రు.
అనంతరం తాజా మాజీ సర్పంచ్ నాయకోటి మధు మాట్లాడుతూ గ్రామంలో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేయడంతో యువతీ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశం లభిస్తుందని, గ్రామం అభివృద్ధి చెందుతుందని తెలిపారు.
అది రైతుల నిర్ణయం సార్, దాన్ని మేమేం చేసేది లేదు. కానీ మేము అడిగేది ఒకటే సార్, మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సార్ కరెక్టే, కానీ దాన్ని మీరు ఎంత వాళ్ళకు ఇప్పుడు కాంపన్సేషన్ అనేది ఎంత ఇస్తున్నారు ముందుగా చెప్తే బాగుంటుంది సార్.
ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సరస్వతి, నాయాబ్ తహసీల్దార్ బాలరాజ్, R I Gangadhar, T G I C zonal officer, గ్రామ తాజా మాజీ సర్పంచ్ నాయికోటి మధు, panchayat secretary మల్లేశం గౌడ్, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, రైతులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కొంతమంది వాళ్ళు దాని మీద ఉన్న దాని మీద ఆశ పెట్టుకొని ఉన్నారు, ఏ రకంగా ఇస్తారు, ఎంత ఇస్తారు అనేది. ఇంకోటి, ఇక్కడ ఈ ఈ మీరు ఎవరైతే మీ ఏదైతే మీరు వన్ నైంటీ త్రీలో one ninety three acres ఏదైతే ఎక్వైర్ చేస్తారో దాంట్లో దేవాలయాలు ఉన్నాయి, చెరువులు కుంటలు కూడా ఉన్నాయి సార్. ఇక్కడే సార్, ఇది వర్షాకాలం వస్తే చాలామంది ఊరికి అవసరాలకు వాడుకుంటారు, ఆవులకు నీళ్ళు తాగిపిస్తారు. మేము బతుకమ్మ పండుగ వస్తే కూడా ఇక్కడే బతుకమ్మలు వదులుతాం సార్. ఇప్పుడు ఈ దేవాలయం కూడా అది ఎప్పుడుందో తెలియదు సార్, మా గ్రామ దేవత. ఇంకోటి వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది ఇక్కడ. ఇవన్నిటిని కూడా ఒకసారి మీరు దృష్టిలోకి తీసుకోవాలి సార్. ఇప్పుడు ఈ ఆరు గ్రామానికి గవర్నమెంట్ భూమి ఇదే సార్. సో తర్వాత మా గ్రామ అవసరాల రీత్యా కూడా మాకు అవసరం ఉంటుంది సార్. ఎందుకంటే ఇప్పుడు హై స్కూల్ ఉంది, అది ప్రాంతం చిన్నగా అయింది. రేపు పొద్దున ఏ గవర్నమెంట్ ఆఫీ ఏదైనా వచ్చినప్పుడు మాకు ఏర్పాటు చేసుకోవడానికి కానీ, స్కూల్ భవనం కానీ, పశువుల ఆసుపత్రి కానీ అవన్నీ ఏర్పాటు చేసుకోవడానికి కూడా మాకు ల్యాండ్ అలాట్ చేయడం చేస్తే బాగుంటుందని మా కోరిక సార్. ఈ ఇంకోటి సార్, ఇక్కడ ఏదైతే లాస్ట్ ఎండింగ్ ఉందో అది గ్రూ ఊరికి ఆనుకొనే ఉంది సార్ కొంత ల్యాండ్. సో అది అక్కడ అలాట్ చేసిన. ఇంకోటి శ్మశాన వాటికలకు సంబంధించి కూడా ల్యాండ్ సరిపోవటం లేదు సార్. దానికి సంబంధించి కూడా చర్చ చేయాలని మాకు ల్యాండ్ అలాట్ చేయాలి. ఇంకోటి సార్, మీరు మిగులు భూమి అని చూపించడం కూడా జరిగింది సార్. మాది నైంటీ త్రీ ఎకర్స్ కాకుండా ఆ మిగులు భూమి కూడా ఏ రకంగా కేటాయిస్తున్నారు, అది మా మిగులు భూమి ఉంది కాబట్టి మా గ్రామ అవసరాలకు ఇవ్వగలరని కోరుతూ, హౌసింగ్ కూడా ఇల్లు రాను రాను ఇప్పటికే పారిశ్రామికంగా ఉన్నది, మేము ఇబ్బందులు పరిశ్రమల పరంగా కూడా ఇబ్బంది పడుతున్నాం. అప్పుడు ఎందుకు ఇచ్చిర్రు అంటే ఇచ్చిర్రు తెలియదు కాబట్టి అప్పుడు ఇచ్చినాం, ఇప్పుడు అనుభవిస్తున్నాం దాని తాలూకు కాబట్టి మా భయం సార్. అందుకనే ఇప్పుడు మీరు ఏవైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటే వస్తుందని మీరు అంటున్నారు సార్, అవే వస్తాయని చెప్పేసి మాకు ఏంటి సార్ నమ్మకం? అదొకటి మీరు గట్టిగా ఇవ్వాల్సి ఉంటుంది సార్. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఫ్యూచర్లో ఇప్పుడు మీరు మాట్లాడతారు, మా ల్యాండ్ అక్విజిషన్ చేస్తారు, తీసుకుంటారు, పోతారు, తర్వాత ఇదే ఇవే ఇండస్ట్రీస్ వస్తాయని మాకు గ్యారంటీ ఏంది సార్? మా గ్రామ ప్రజలకు గ్యారంటీ ఏంది?
మహిళా రైతులు మాట్లాడారు, నాయకులు మాట్లాడారు, ప్రజాప్రతినిధులు మాట్లాడారు. తర్వాత ఇక్కడ ల్యాండ్ లేకపోయినా ఈ ల్యాండ్తోని భూసేకరణ చేయడం వల్ల ప్రభావితమయ్యే వాళ్ళు కూడా మాట్లాడారు. అందరి అభిప్రాయాలు మీరు తెలియజేశారు. మేము అన్నీ కూడా నోట్ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక సిక్స్ అంశాలు అందరు కూడా లేవనెత్తారు. ప్రతి అంశానికి సంబంధించి కూడా మీకు వివరణ ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. మొదటగా ఈ ల్యాండ్ ఎక్వైర్ చేయడం వల్ల ఇక్కడ వచ్చేటువంటి పారిశ్రామిక పరిశ్రమల వల్ల పొల్యూషన్ అనేది మాకు రాదనే గ్యారంటీ ఏమున్నది అనేది ఒకరు రైజ్ చేశారు. ఇంతకుముందుకే మన జెడ్ఎం TGIIC గారు చెప్పారు, ఇక్కడ రసాయనిక సంబంధమైన పరిశ్రమలు ఇక్కడికి రావు, ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి అసెంబ్లీ యూనిట్స్ మాత్రమే వస్తాయి. అది కూడా ఎక్కువ ఉపాధి అవకాశాలను పెంచడానికి అవకాశం ఇచ్చినటువంటి పరిశ్రమలు మాత్రమే వస్తాయి, రసాయనిక పరిశ్రమలు ఇక్కడికి రావు. కాబట్టి పొల్యూషన్ గురించి మీరు దిగులు పడాల్సిన పని లేదు. మేము ఇచ్చేటువంటి నోటిఫికేషన్లో కూడా స్పష్టంగా ఇండస్ట్రియల్ పార్క్ అని మెన్షన్ చేయడం జరిగింది. ఇండస్ట్రియల్ పార్క్ మ్యానుఫ్యాక్చరింగ్. మీరు అన్నట్టు పక్కకు ఇంత ముందుకు రెండు పరిశ్రమలు వచ్చినాయి, నీళ్ళన్నీ ఖరాబ్ అయినాయి, అటువంటి పరిశ్రమలు కాదు ఇక్కడికి వచ్చేసి. దాని గురించి మీరేం దిగులు పడాల్సిన పని లేదు. ఇంకోటి, చాలామంది వక్తలు కూడా సార్ ఈ విలేజ్కు మాకు ఈ మూడు సర్వే నెంబర్లు మాత్రమే ఉన్నాయి, survey number two twenty four, two sixty three, two sixty eight, రెండు వందల ఇరవై నాలుగు, రెండు వందల అరవై మూడు, రెండు వందల అరవై ఎనిమిది, ఈ ల్యాండ్స్ గిట్ట మొత్తం TGIIC తీసుకున్నట్టయితే మా భూమి అవసరాలకు, మా విలేజ్ అవసరాలకు సంబంధించినటువంటి వాటికి చాలా ఇబ్బంది అవుతుంది. స్కూల్స్ కావచ్చు, ఫ్యూచర్లో కాలేజెస్ కావచ్చు, శ్మశాన వాటికలు కావచ్చు, టెంపుల్స్ కావచ్చు, అంగన్వాడీ సెంటర్స్ కావచ్చు, అని అందరు కూడా మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది. మేము సర్వే చేసినప్పుడు కొన్ని ల్యాండ్స్ను ల్యాండ్ ఎక్వేషన్ నుంచి మేము ఆల్రెడీ పక్కకు పెట్టినాం. తర్వాత వెంకటేశ్వర టెంపుల్కు దాదాపు మూడున్నర ఎకరాలు పక్క పెట్టాం. మైసమ్మ టెంపుల్కు రెండు ఎకరాలు, కుంటకు మూడు ఎకరాలు, డంప్ యార్డుకు కూడా పక్కకు పెట్టాం. ఇది కాకుండా కూడా మనకు సర్వే నెంబర్ టూ సిక్స్ ఎయిట్లో వేకెంట్ ల్యాండ్ ఒక ఇరవై ఎకరాలు ఇరవై ముప్పై తొమ్మిది గుంటలు ఉన్నట్టు రికార్డు నా దగ్గర చూపెడుతుంది. అంటే అసైన్మెంట్ ల్యాండ్ కాదు, వేకెంట్ ల్యాండ్ ఉన్నట్టు. కాబట్టి వేకెంట్ ల్యాండ్కు విలేజ్ అవసరాలకు ఎంత అనే అంశం మీద విచారణ చేసి కంపల్సరీ విలేజ్కి కావాల్సినటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని కొంత దీన్ని కేటాయించాల్సిన అవసరం ఉంది. దాన్ని మేము విచారణ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు దీని మీద ఒక రకమైన మీకు కాన్ఫిడెన్స్ కల్పించడానికి నేను ఒక విషయం కూడా చెప్తాను. ఇప్పుడు గుమ్మడిదల్లో కూడా సర్వే నెంబర్ వన్ నాట్ నైన్లో ల్యాండ్ ఎక్వేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. అక్కడ విలేజ్ వాళ్ళందరూ వచ్చి కూడా రిప్రజెంటేషన్ చేశారు. అక్కడ కూడా సేమ్ ఇక్కడ ఉన్నట్టే వేరే గవర్నమెంట్ ల్యాండ్ లేదు సార్, మాకు విలేజ్కి సంబంధించి డంప్ యార్డ్ కావాలి, కేజీబీవీ స్కూల్స్ కావాలి, తర్వాత ఫ్యూచర్లో వచ్చే స్కూల్స్ ఇటువంటి వాటికి అవసరం ఉంటుంది అని అడిగితే ఒక పది నుంచి పదిహేను ఎకరాలు మనం అక్కడ పక్క పెట్టాం. అది.